మనసు ప్రశాంతంగా ఉంటే లోకమంతా ప్రశాంతంగా కనిపిస్తుంది. బయట ఆనందాన్ని వెతికేవాడు తనలోని ఆనందాన్ని కోల్పోతాడు. అహంకారం తగ్గితే అనుభవం పెరుగుతుంది. నిజాన్ని తెలుసుకునేందుకు మౌనం ఉత్తమ గురువు. మనసు ఆగిన చోట శాంతి మొదలవుతుంది. అహం లేని చోట దేవుడు స్వయంగా ప్రత్యక్షమవుతాడు. ఇతరులపై కోపం తనపై తెలియని అజ్ఞానం. నిజమైన భక్తి అహంకారం విడిచిపెట్టడం. ఎదుటివారిని మార్చాలనుకునే ముందు ముందు నీ మనసు మార్చు. నీ లోపల వెలిగే వెలుగు అది ఎన్నడూ ఆరదు. జీవితం నిన్ను పరీక్షించదు, మనస్సే పరీక్షలు సృష్టిస్తుంది. ఏది వచ్చినా స్వాగతించు, ఏది పోయినా వీడ్కోలు చెప్పు. నిజమైన సంపద అంటే మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం. సత్యం తెలుసుకోవాలంటే నీ ఆలోచనల శబ్దం తగ్గాలి. శరీరం చేస్తుందని అనుకోవద్దు, చేస్తున్నది ఆత్మజ్యోతి. జ్ఞానం కొత్తది కాదు, నీదే, కేవలం మర్చిపోయావు. మౌనం అనేది మాటలలో కాదు, మనస్సులో ఉండే ప్రశాంతత. నీ మనసును చూడు, అది చూడటం ధ్యానం. మనసు ప్రశాంతమైతే దైవం మాట్లాడుతున్నట్టే ఉంటుంది. నీ హృదయం నిశ్శబ్దమైతే ప్రపంచం మొత్తం నీతో మాట్లాడుతుంది. ప్రేమ అనేది సహజ స్థితి, అది బయటనుంచి రావాల్సినది కాదు. బాహ్య ప్రపంచం నీ మనస్సే, అది మారితే అంతా మారుతుంది. దైవం వెతకడం కాదు, నీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం. భయం అనేది మనస్సు సృష్టించిన నీడ. విజయం, పరాజయం ఈ రెండు మనస్సుకు చెందినవి మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.